ఫ్రెండ్స్, మేమైతే విజయవాడ వచ్చాము. విజయవాడ ఎక్కడికి వచ్చాము ఏంటి అనేది మీకు వీడియో అర్థమవుతుంది. మీకు ఒకవేళ ప్లేస్ తెలిస్తే కనుక కామెంట్ చేయండి. ఎక్కడం మాత్రం చాలా కష్టం ఫ్రెండ్స్. ఇక మధ్య మధ్యలో ఇలా మామిడి చెట్లు, ఏంటో మామిడి చెట్లకి ఏంటో మూటలు కట్టారు, అంటే ముడుపులు అట్టుకుంటావి. అంటే ఎవరు ఎవరి సిద్ధాంతం వాళ్ళదండి, ఎవరి నమ్మకం వాళ్ళది. ఇట్లా చూసారా వ్యూ చూడండి, టేక్ చెట్లు. ఇప్పుడు ఈ అక్కడ కనిపిస్తుంది కదా, ఆ కొండ ఎక్కాలి. అది కాక మళ్ళీ ఇంకా పైన ఉంటది, ఆ కొండ కూడా ఎక్కాలి. అలాగే ఒకసారి లొకేషన్ చూడండి, వ్యూ సూపర్ ఉన్నది. కొన్ని సంవత్సరాల క్రితం మొక్కుకున్న మొక్క అనమాట ఇది. ఏదైనా మొక్కుకున్నప్పుడు ఖచ్చితంగా తీర్చుకోవాలి. Stop there. ఇవి ఇటు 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 ఇవి ఏంటో తెలుసా? ఎన్నికెళ్ళు ముందుకు వస్తావేంటాగో. ఇవేంటో తెలుసా మీకు? ఇల్లు కట్టుకోవడానికి ఇలా పెట్టుకుంటే, ఇట్లాంటి ఏదన్నా పుణ్య పుణ్యస్థలాల దగ్గరికి వచ్చినప్పుడు ఇలా పెడితే ఖచ్చితంగా ఇల్లు కట్టుకోవడానికి ఛాన్సెస్ దేవుళ్ళు కల్పిస్తారు. ఇది నాకు తెలిసింది, మీకు చెప్పాను. మీకు తెలిసింది ఏదైనా ఉంటే కామెంట్ చేయండి, మేము కూడా ఇలా పెడతాం, ఓకేనా? కొంచెం ఇవన్నీ చూడండి, ఇలా ఎందుకు పెట్టారంటే ఎవరు ఎవరి సిద్ధాంతం వాళ్ళది, వాళ్ళ నమ్మకం ఖచ్చితంగా నిలబెడుతుందండి. మనం ఒక నమ్మకం అనుకొని ఒకటి ఇలా పెట్టామంటే అది ఖచ్చితంగా నెరవేరిద్ది. అది మనం పాజిటివ్గా చేసామంటే అది పాజిటివ్గా మనకు రిజల్ట్ ఇస్తుంది. అది చూడండి, యేసు శిలువపై మరణించడం అంటే ఇక్కడ కోస్తే ఒక్కొక్కటి ఒక్కొక్కటి టైపు చూపిస్తా, ఒక్కొక్క ఒక్కొక్కటి దేవుడి గురించి ఒక వాక్యం ప్లస్ ఆ వాక్యానికి సంబంధించింది మనకు తెలియని వాళ్ళకి తెలుసుకోవడానికి అనమాట. పుణ్యక్షేత్రం చూడండి. ఇంకా ఆపు విజయవాడ చూసారు కదా అందాలన్నిటినీ, ఇది వాటి అందాలు. మేఘాలు మేఘాలు మేఘాలు, వాటి మధ్యలో మొత్తం అప్పుడే స్నో కదా, స్నోనే కదా అది మొత్తం, అదే ఫాగు.
స్నోనే ఫాగ్ అంటారు దాన్ని.
చిన్నడా పడిపోతే చెప్తే అర్థం కదా, ఆపరా. పుణ్యక్షేత్ర ప్రాంతం మెట్ల పైన కూర్చోరాదు, పవిత్ర స్థలంలో అసభ్యంగా ప్రవర్తించరాదు, నిబంధనలు పాటించిన వారు శిక్షార్హులు. ఈ పుణ్యక్షేత్రం మనందరిది, దీన్ని పరిశుభ్రంగా ఉంచుకుంటా మన బాధ్యత. దయచేసి పుణ్యక్షేత్రం యాజమాన్యంతో సహకరించండి.
ఇలా ఎందుకు మోకాళ్ళ మీద నడుస్తామంటే, మనం ఏదన్నా మొక్కు కోరుకొని తీరని కోరిక ఏదన్నా ఉంటే తీరిన తర్వాత ఇలా ఇలా కొంచెం దూరమైన మోకాళ్ళతో ఎక్కితే పుణ్యం వస్తుందని నేనైతే మోకాళ్ళ మీద ఎక్కాను. అది నేను మొక్కుకున్నానండి, నేను మొక్కుకున్నాను కాబట్టి ఎక్కాను. ఇంకా కొంతమంది అయితే స్టార్టింగ్ నుంచి అలా మోకాళ్ళ మీద ఎక్కుకుంటూ వస్తారు. నిజంగా ఎవరి విశ్వాసం ఎవరి నమ్మకం వాళ్ళనే నిలబెట్టిద్ది. ఈ విషయంలో నేను ఎందుకు ఇలా చేశాను అని అంటే, అది ఎప్పుడో నేను ఏడు సంవత్సరాల క్రితం మొక్కుకున్న మొక్కు అనమాట. నేను లేటుగా చెల్లించాను. బట్ ఏంటి అనేది అలా అలా మెట్లు ఎక్కటం వల్ల మనకి ఎంతో కొంత పుణ్యం అనేది వస్తుంది ఫ్రెండ్స్.
గ్రేట్ ఆప్షన్ అనమాట ఈ ఫోన్లో ఉన్న ఆప్షన్ ఇది.
చిన్నగా.
చూడండి బయట అది అట్లా కనిపిస్తుంది, ప్లస్ ఇలా రెండు కవర్ చేయొచ్చు. కాకపోతే నేనే యూజ్ చేయను అనమాట. అందులో ఫోన్లో టెక్నాలజీ ఉన్నా కూడా మనకు యూజ్ చేయడానికి కొంచెం తెలియని ఎవరాలు.
పన్నెండు ఉంటాయి మొత్తం.
అది రాసారనే కానీ పాటించిన వాళ్ళు ఎవరు కనిపించలే నాకు. చూపిస్తాను, చదువుతారు మా వాళ్ళకి అర్థమవుతుంది. రా రా, చీకటి పడుతుంది, మళ్ళీ భయం వేస్తుంది రా. ఇది ఎందుకంటే జనాలు వస్తున్నారు కదా, మళ్ళీ వీడియోలో పడితే మళ్ళీ వాళ్ళు ఏమంటారని భయం ఉంటుంది కదా నాకు కూడా. ఇంకొకటి పదకొండోది. వీడైతే భలే యాక్టివ్గా వెళ్తున్నాడండి. ఇది ఓపిక్కి అమ్మ, పెద్దోడు చిన్నోడు ఓపిక్కి మెచ్చుకోవచ్చు. లైట్స్ ఆన్ చేశారు, ఇలా ఉంటుంది వే. చెప్పులిప్పి నడవడానికి ప్రయత్నం చేశాం కానీ రాళ్ళు భయంకరంగా గుచ్చుకుంటున్నాయి, అందుకే అలా. ఇది ఇంకొకటి అండి, ఇది ఇంకొకటి కనిపించలేదేమో, అది మరీ పైకి ఉండిపోయింది. ప్రతి చోట వీడియోలో మీరు అబ్జర్వేషన్ చేశారో లేదో అవన్నీ ఉన్నాయి.
ఇంకొకటి ఉంది, అది తీసేసి మీకు ఒకటి లాస్ట్ వీడియోలో లాస్ట్ ఎండింగ్లో
బాయ్ చెప్పు.
మీకు అది నా నచ్చిద్దో నచ్చదో ఏమో నాకైతే తెలియదు, కానీ అది నా మొక్కు, నేను అనుకున్నది వీడియో లాస్ట్ ఎండింగ్లో ఉంటుంది, చూడండి. తల మీద అంటే మనకు అక్కడ చదువుతాం కదా, అది అర్థం కానప్పుడు మనకి ఇక్కడ క్లియర్గా క్లారిటీగా తెలుస్తుంది అనమాట. అది ఏంటి ఇక్కడ ఈ ఎందుకు ఇలా పెట్టారు ఏంటి అనేది మనకి వీడియోలో క్లియర్గా క్లారిటీగా తెలిసిద్ది. ఇలా ఉంటుంది వే వచ్చేసరికి. ఇవన్నీ కట్టారు, నాకేం తెలియదు అవి ఏంటనేది. చూడండి, నాకు తెలిసి మీకు తెలిస్తే కామెంట్ చేయండి ఏంటి అనేది. ప్రతి చెట్టుకి ఉన్నాయి అట్లా.
క్యాండిల్స్, ఒక క్యాండిల్ పెడుతున్నా.
విమానం వెళ్తుంది మీకోసం చూపిద్దామంటే దాడు ఆకాశంలో ఉంది, కనిపిస్తలేదు అనుకుంటున్నా.
ఏంటిది? ఏమో
గుణదల మాత దర్శనం పాదయాత్ర ఇదండి. ఫ్లైట్ వెళ్తుంది,
పెడుతున్నా ఒకటి.
పెట్టేసి అక్కడికి వెళ్ళాలి కదా, అక్కడ మెయిన్. చూడండి ఇవన్నీ చూడండి, మీకు ఏంటి అనేది తెలిస్తే నాకు చెప్పండి, నాకైతే తెలియదమ్మా. ఏ ఫ్లైట్ వెళ్తుంది చూ, అరే హే మా వాళ్ళందరికీ ఫ్లైట్ చూసేశారు,
విజయవాడ ఎయిర్పోర్ట్ ఉంది.
విజయవాడ ఫ్లైట్. అవును, వైజాగ్ వెళ్తుంది, మనం ఎక్కి వెళ్ళిపోదాం హైదరాబాద్.
వైజాగ్ అంటే
ఆస్తులు అమ్ముకోవాలి అది ఎక్కడానికి.
త్వరగా రండి. దండం పెట్టుకుంటాను.
వెళ్ళేటప్పుడే ఉందిరా, పది నిమిషాల కింద వెళ్ళిపోతుంది. దాదియా.
పడకుండా.
హాయ్ ఫ్రెండ్స్.
ఇది నైట్ టైం కదా, మేము దిగేసరికి చూసారా ఎంత టైం అయిపోయిందో మొత్తం చూడండి. మేము దిగుతుంటే వీడియో అంతా అదే. ఏ టైంకి ఎక్కాము, ఏ టైంకి దిగుతున్నామో మీకే అర్థమవుతుంది. నేను పట్టుకో, మీకు దుర్గామాత గుడి చూపిద్దాం అనుకున్నాను.
తిక్కుమంది
కొట్టుకుంటున్నారు వీళ్ళు ఎక్కడ కూడా. ఏం చేస్తా వీళ్ళు, భయం లేదు వీళ్ళకి.
తిక్కుమన్నది కదా.
అన్న ఇద్దరు ఇద్దరు ఇంట్లో ఇద్దరు మగపిల్లలు ఉన్నాయి ఇంతే.
ఏదా ట్రైన్? అదేంది కనిపిస్తుంది.
ఆకాశంలో చుక్క, ఇదిగో విజయవాడ లైటింగ్స్ చూడండి చూడండి, విజయవాడ అందాలు.